గౌతమ మహర్షి మాత్రం ఈనుతున్నటువంటి ఒక ఆవు, దూడ సగం బయటికొచ్చినటువంటి ఆవుకి ప్రదక్షిణం చేశారు. అలాంటి ఆవుకి ప్రదక్షిణం చేస్తే అది భూప్రదక్షిణంతో సమానం. ఆయన అటువంటి గోవుకి ప్రదక్షిణం చేసి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాడు. శాస్త్రరీత్యా ఆయన చేసినది భూప్రదక్షిణంతో సమానం. శాస్త్రం మీద నమ్మకం కలిగి ఉండడం అనేటటువంటిది ఎవరికైనా జీవితంలో అభ్యున్నతికి హేతు. శాస్త్రం ఎందుకు, ఈ కార్యం ఎందుకు, ఈ సంప్రదాయాలు ఎందుకు, ఈ పూజలు ఎందుకు, ఈ ఆచారాలు ఎందుకు అన్నవాడికి భగవంతుడి గురించి మాట్లాడే నైతికమైన హక్కే లేదు. సంప్రదాయము ఆచారము అంత గొప్పది. అందుకే మహానుభావుడైనటువంటి గౌతమ మహర్షి శాస్త్రమునందు, శాస్త్రము చేత ప్రతిపాదింపబడినటువంటి విషయమునందు అపారమైనటువంటి శ్రద్ధ, భక్తి, నమ్మకము కలిగినటువంటి వాడు కనుక సగము దూడ బయటికొచ్చి ఈంతున్నటువంటి ఆవుకి ప్రదక్షిణం చేసి వెడితే బ్రహ్మగారు అంగీకరించారు. దేవతల కన్నా నువ్వే ముందు భూప్రదక్షిణం చేసి వచ్చిన వాడివి, నీకు అహల్యని ఇచ్చి వివాహం చేస్తున్నాను అని అహల్యతో వివాహం చేశాడు. మొట్టమొదటి నుంచి గౌతమ మహర్షికి గోవు పట్ల ఉన్నటువంటి భక్తి ప్రపత్తులు అటువంటివి. అటువంటిది తన పొలంలో ఒక మాయ ఆవు తింటుంటే ఆవుని చెనకడం ఇష్టం లేక, ఆవుని కొట్టడం ఇష్టం లేక ఒక చోట చెప్పబడినటువంటి విషయంలో కొద్దిగా నీరు రెండు చుక్కలు చల్లాడు. ఇంకొక చోట చెప్పబడిన విషయంలో దర్భ పట్టుకుని ఆ గోవుని అదిలించడానికి ఇలా అన్నాడు. ఎలా అపకీర్తి తీసుకొద్దాం, ఎలా అయిన ఖ్యాతి పాడి చేద్దాం, ఎలా అయిన కీర్తిని నాశనం చేద్దాం అని కడుపు మంటతో ఉన్నవాళ్లు కదూ. అందులో అటువంటి కడుపు మంట సరస్వతీ కటాక్షం కూడా పొందిన వాడికి వచ్చిందనుకోండి, వాడికన్నా భయంకరమైన వ్యక్తి ఈ లోకంలో ఇంకొకడు ఉండడు. అందుకే పోతనగారంతటి వారు జ్ఞాన కలునిలోని శారదయువులే అన్నారు. వాడు జ్ఞాన కలుడు, నిలువెల్ల విషం. అటువంటి విషమున్న వాడికి సరస్వతీ కటాక్షం కూడా ఉందనుకోండి, వాడు ఏ రంగు బట్ట కట్టిన వాడైనా ఒకటే, వాడు విషం కక్కుతాడు. అందుకే ఆ గోవుని సంహరించినటువంటి వాడు గౌతముడు అనేటటువంటి అప్రతిష్ట గౌతమ మహర్షికి తేవాలని దర్భ పట్టుకుని ఇలా కొట్టినంత మాత్రం చేత, అదిలించినంత మాత్రం చేత, రెండు చుక్కల నీరు చల్లినంత మాత్రం చేత ఆ గోవు మరణించాలి అని ప్రణాళిక వేశారు. ఆ ప్రణాళిక ప్రకారమే మాయగోవు పడిపోయింది. పడిపోగానే వీళ్ళందరూ ముందుగా ఏర్పాటు చేసుకున్న కుట్రేగా, ముందుగా ఏర్పాటు చేసుకున్న ప్రణాళికేగా, అందుకే అందరూ కలిసి నోళ్లు విప్పారు, అందరూ కలిసి గౌతముడి మీద పడిపోయారు. ఏ మహానుభావుడు శ్రద్ధతో, ఏ మహానుభావుడు తపస్సుతో, ఏ మహానుభావుడు పరమేశ్వరుని యందు నిశ్చలమైన భక్తితో నిలబడ్డాడో అటువంటి మహానుభావుడి మీద దుమ్మెత్తి పొయ్యడానికి వీళ్ల నోళ్లు పనికొచ్చాయి. వెళ్లి గౌతముణ్ణి విమర్శించడానికి బయలుదేరారు. గౌతమ మహర్షికి పేరు పెట్టడానికి బయలుదేరారు. గౌతముడు గోహత్య చేశాడు అని లోకంలో ప్రచారం చెయ్యడానికి ముందుకొచ్చారు.
చూశాడు గౌతమ మహర్షి. ఆయనకి క్షమ గొప్ప గుణం, ఆయన ఓర్పు కలిగిన వాడు, తెలిసి తెలియనివాడు, అపారమైన అసూయ కలిగిన వాడు, నోరు పెట్టుకుని వీధిలో పడిపోతాడేమో కానీ శాస్త్రమునందు నమ్మకమున్నవాడు, ఆ శ్రద్ధ కలిగిన వాడు, ఆ భక్తి కలిగిన వాడు, ఈశ్వరుణ్ణి నమ్ముకున్నవాడు ఎప్పుడూ సంయమనాన్ని పాటిస్తాడు, ఓర్పు పడతాడు తప్ప చేతకాక ఊరుకున్నవాడు కాదు. చేతనైన వాడైనా ఓర్పు తప్పకూడదు కనుక, సహనము చేతనే ఈ భూమి నిలబడుతుంది కనుక వారు మౌనం వహిస్తారు. అందుచేతనే మహానుభావుడైనటువంటి గౌతముడు అదే మునులను ఒక ప్రశ్న వేశాడు. అయ్యా, నా వలన గోవు సంహరింపబడింది అంటున్నారు కదా, మరి నన్నేం చెయ్యమంటారు? ఈ దోషం పోవడానికి నేనేం చెయ్యాలన్నాడు. బహుశా ఆయన ఎక్కడ చేస్తాళ్లే అనుకున్నారు. దీని నుంచి బయటపడటానికి ఆయనకి ఎంతకాలం పడుతుంది? మనం తీసుకొచ్చిన అప్రతిష్ట ఏమైనా సామాన్యమైందా? అందరం కలిసి కూడగట్టుకుని చెయ్యి చెయ్యి కలిపి తగుదునమ్మా అని బయలుదేరి లోకం యొక్క మర్యాదని నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తిని, లోకాన్ని ధర్మ మార్గంలో నిలబెడుతున్న వ్యక్తిని, లోకానికి అన్నం పెడుతున్న వ్యక్తిని, అపారమైన తపశ్శక్తి కలిగినటువంటి వ్యక్తిని ఇబ్బంది పెడుతున్నాం. దీని చేత ఈయనకు వచ్చినటువంటి ఈ మచ్చ ఇప్పుడిప్పుడు పోతుందా? ఆయన ఆ మచ్చతో బాధపడుతూ ఎక్కడ తేగలడు అనుకున్నారో ఏమో మనసులో. అందుకని పరమశివుని యొక్క జటాజూటంలోంచి వచ్చినటువంటి గంగ ప్రవహించి ఈ ప్రాంతాల గుండా వెడితే ఆ గంగ యొక్క ప్రవాహము ఈ గోవు ఎక్కడ పడిపోయిందో అక్కడి నుంచి ప్రవహిస్తే అప్పుడు మళ్ళీ ఈ గోవు బతుకుతుంది, నీ యొక్క పాపము నిర్మూలనమవుతుందన్నారు.